కాదా ఇంకా ఎంతసేపు చేస్తావే? పప్పు చారే, పప్పు చారే కానీ తొందరగా కానీ. ఆదివారం అయితే ఎప్పటికి చికెన్ మటన్ తినాలనా? నిన్న మొన్ననే కాదా, 2 రోజుల కిందనే కాదా తెచ్చింది, ఎప్పటికి తింటారే? తినడాలి. పప్పు చారు మంచిగా చికెన్ మస్తు ఉంటుంది, చికెన్ ఫ్రై. పప్పు చారు ఉన్నదా? పప్పు చారులకు చికెన్ ఫ్రై మొత్తం మంచిగా ఏంపాలి, ఓన్లీ ఏంపుడే. రెండు రెండు ముక్కలు వేసుకొని పప్పు చారు పోసుకొని తింటే సూపర్ ఉంటుంది. అంచుకు పిల్ల పాపడు పాపడే కానీ చికెను అంచుకు రెండు మూడు ముక్కలు వేసుకొని ఇంత గింత వేసుకొని కొరుక్కొని తినాలి, మంచిగా ఉంటుంది. నేను చెప్పింది నువ్వు, నేను చెప్పింది మంచిగా ఉంటుంది. చికెన్ నాకు మంచిగా ఉంటుంది పప్పుచారులకు చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రైకి ఇది దీనికి కాంబినేషన్ మంచిగా కుదురుతుంది. ఏ, ఇదే అది నాగుబాంబు వంగినట్టు వంగుతుంది, నాగుబాంబు వంగినట్టు బుస్స బుస్స అని. అయ్యో ములక్కాయలు ఒక్కటే తెచ్చినావా? ములక్కాయలు ఒక్కటేనా? 20 రూపాయలకు మూడు కదా. ఇగో మంచి నేను చెప్పేది నువ్వు. అరే ఎంత బతలాడినావా నువ్వు, నీదే లెక్క కాదు. ఇక మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. పప్పుచారులకు చికెన్ ఫ్రై మంచిగా ఉంటుంది. నీకు ఎవరైనా చెప్పలేదు, నీకు ఇలా మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. పప్పుచారులకు చికెన్ ముక్కలు వేసుకొని కొరుక్కుంటా తింటా అంటే ఎంత రుచి ఉండాలి అది. చిన్న చిన్న కొట్టుకొని అబ్బా అబ్బా.
అదే ఎందుకు?
ఆమ్లెట్ వేసుకోకపోయినా కొబ్బరి కోడిగుడ్డు
వేస్తుంది. చాలా వేసుకుంటా, ఇంకేంది అని.
ఏం వేసుకుంటా అంటావు?
వేస్తుంది, ఇంకేంది అని.
మరి ఆగపోయినావు అంటాను.
ఆగలేదు ఇక చారు పోతుంది.
ఆవిడ ఎందుకంటే నువ్వు చేసేవారికి అది
ఏ వేస్తుంది, బాగా వేస్తుంది.
ఇక్కడ లేవా?
ఉన్నాయి, బాగున్నాయి, నాలుగు తెచ్చినా కానీ వెయ్యి.
ఎందుకంటే ఇలా ఫ్రిడ్జ్లో పుడతానా అని వాళ్ళ కోళ్ళు పెడతానా ఫ్రిడ్జ్లో? నువ్వే తెచ్చినావు.
ఏ ఉకుడు కోడి గుడ్లు పెడుతుందా?
అరే నాకే ఇది ఇదివరకు దాకా లేవు మరి ఫ్రిడ్జ్లో ఉన్నాయి ఉన్నాయి అంటే అవి కూడా పుడతాయని నాకు తెలుస్తుందా?
గుడ్లు తెచ్చి పెట్టి కోడి పెడుతుంది అన్న గుడ్డ కోడి.
నువ్వు ఒక్కడు తింటావు, నీ అమ్మ కద్దా నాకద్దా?
నాతోటి అది కదా.
పాపడాలు తింటారు, అది తింటారు, అన్ని తింటారు.
అన్ని తింటారు అయ్యి.
నువ్వు వేసేది పాపడాలు తిని ఊరుకుంటారా? ఆమ్లెట్ ఒకరు తింటా అంటే ఇంకో చూస్తారా?
కలుపు వెయ్యరా వాడికి
ఏ మీ అన్న రాడు, మీ అన్నకెందుకు ఎక్కువ ఆమ్లెట్?
అల్లం అంటే.
అల్లమా?
అన్న ఎక్కడికి వస్తాడు?
మరి అన్న అన్న కూడా అంటుందని నేను.
దాన్ని ఎక్కడ వచ్చి?
ఏది అల్లం డబ్బు? ఇగో ఇగో ఓయ్.
తీసుకోవాలి.
అవి వచ్చినాక కూడా సపరేట్ అయ్యి మనకి, మన ముగ్గురికి కానీ.
వాసుకోతాయి.
అరే నీ చికెన్ తెస్తే దంగుతలేదా అని అది ఆమ్లెట్ వేయబట్టే చికెన్ దంగుతలేదా నీకు? ఎట్లా చేద్దాం? చికెన్ దంగుతలేదు కాదా నీకు? దంగుతానా నీకు చికెన్? ఇదైతే ఆమ్లెట్ అయితే మెత్తగా తినచ్చు.
గచ్చి.
మరి
ఇప్పుడు ఎవరన్నారు? ఏమన్నా అన్నారా?
నువ్వు ఏమన్నా చేయరా, నేను వస్తానా?
నేను వస్తాను.
ఇదైతే ఇందులో ఏం బొక్కలు ఉంటాయి? ఉంటాయా బొక్కలు?
ఏముండదు పో ఆగు.
మరి
ఏముండదు. ఒక అరే ముఖ్య కట్ట అయిపోయింది. ఎప్పుడు వస్తాయి? ఉన్నప్పుడు అయిపోతుంది.
కార్యముక్క కార్యముక్క మొన్న తేలేదా? కలుపు, కలపాలే గట్టిగా. తనాలు ఎట్లా అంటారు? నేను కలిపితే అయితే ఉన్నది కింద పడుతుంది. నేను కలిపితే ఉన్నది కింద పడుతుంది. కలుపుక అయితే ఉన్నది కింద పడితే మళ్ళీ నన్ను తిడదామనా? నేను ఇట్లా అంటే కథమైన ఉన్నది కింద పడుతుంది, సగం కిందనే పోతుంది. కాయ్ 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 కాయ్. ఎంతసేపు చూస్తారా? పోతావా బస్ ఎక్కి
ఏడికి పొమ్మంటున్నావు?
రత్నపల్లికి?
ఏం ఆగు.
అరే ఇటు తీసుకొచ్చిన మీ మనవాడిని,
అయితే వచ్చి ఉండని రా, ఆగు.
మనవాడిని చూసిరావా?
చూసి ఆగు.
ఆవులేదు పోయిరాక.
ఓట వస్తుంది. చూడు, అటు చూడు. కూర్చున్నది అంటే పేపర్ దించుగా కూర్చుంది.
ఇట్లా నీకు ఆమ్లెట్ కూడా వేయరాదు,
కూర్చుంటుంది.
ఆమ్లెట్ కూడా వేయరాదా అన్న మీకు? తాత మత్తలేదు, తాత మత్తలేదు అని అంటాడట కాదా మీ మనవడు?
మా ఆగరాదు, పోతే నిమ్మలంగా.
అరణి అవ్వలు ఇక్కడ మనవని చూసి రావాలా?
ఓటేసి రావాలి, పోయి ఓటేసి రావాలి.
ఎక్కడ నేను ఒకటి చెప్తాను, నువ్వు ఒకటి చెప్తావా?
ఏ ఆగరాదు, పోతావా నిమ్మలంగా. ఏం ఎత్తిపోతుంది? ఎటన్నా పోతాడా?
నువ్వు చేసే పని ఉన్నది. మంచిగా ఎండాకాలం పోయి 10 రోజులు ఆడ ఉండ, మంచిగా వాడిని పట్టుకొని ఉండదు, మంచిగా నిమ్మలంగా రావచ్చు కదా.
ఏం పట్టుకొని ఉంటావు?
ఒక 10 రోజులు ఉండచ్చు, ఏమున్నది? కాలుతుంది చేయి తగులుతుంది.
నాకే కాళ్ళు లేవు, కాళ్ళు కనబడతాయి. ఏం పట్టుకొని ఉంటావు?
కాళ్ళు కళ్ళు కనబడకుంటే ఎట్లా మరి?
వరకు ఎంతమంది చేస్తారు ఇప్పుడు?
అబ్బా
నాకే నన్ను ఏమవుతుంది? ఏదో పట్టుకొని ఉండాలట్టుగానట
నిన్నెవడు చేయమంటాడు ఆడ? పని చేయమంటాడు. వాళ్ళు ముద్దించుకో అంటే పోయాము. నేను పని చేయమంటాడు.
ముగించుకుంటారా?
వాళ్ళు వాళ్ళు చేస్తారు, నీకేం పని? మంచిగా వానితో ఆడుకోవాలి, నీకు పని చెప్తారా? ఆడ గాడి పోయిన కాడ నీకు పని చెప్తారా?
కట్టుకుంటేనే ఏమనుకుంటావు?
ఏ ఎండాకాలమేనా పండుకోవడానికి ఏమున్నది? మంచిగా ఆకిట్లా మసాలా వేసుకుంటే మంచిగా వండచ్చు. ఎన్ని గుడ్లు పోసింది, ఎన్ని అక్క పోసులు పోసులు నీకే ఎక్కువ పోసింది మొత్తం.
ఏం పని
ఈ అట్టే ముత్త అంతే అయింది.
ఇంకోటి అయ్యో
ఇదే మొత్తం చిన్నవి పోయి సగం పోసింది రెండింటికి అని మూడింటికి అని ఉంచింది.
నేను గబగబా నాకెత్తి అలా
నాకేమెరక మూడు సమానం పోతా నీ అనుకున్నా. అయితే అది తినరాదేమున్నది దీంట్లో? 5 రూపాయలకే కొంచెం పడతారా ఎవరన్నా? 5 రూపాయల పెరుగు, 10 రూపాయల పెరుగు, 5 రూపాయల కోడిగుడ్డుకు ఇప్పటికి కూడా ఉన్నారు ప్రపంచం మీద కొంచెం పడేటోళ్ళు. ఎందుకు బతుకుతారో నాకు అర్థం కాదు ఇప్పటివరకు కూడా. దయ్యమనే మూసిందో తలుపు ఎవరేసిండ్రు?
ఏ గాలి పడుతున్నాయి గాలి ఎక్కడి చూడు, గాలి గాలి ఏం లేదు, గాలి పడతారంటే గాలి ఎట్లా చూడు పో.
గాలికి ఎందుకు పడితే రోజుడు గట్టి మూసి అంటే ఉన్నదా? ఇట్లా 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 ఏమున్నది?
ఏం లేదు,
ఏమున్నది?
గాలి వస్తుంది అంటున్నావు చూడు, అడవిలో వాడు ఎట్లా వస్తుందో.
కాదు కాదు కాదు,
అదే ఈనంగా వస్తుందో, ఈనంగా వచ్చి తలుపులు పడుతున్నాయి. ఈనంగా వస్తలేదా గాలి?
ఏమో ఏమన్నా ఉన్నదో మరి మాయ. ఫస్ట్ వేసేటప్పుడు గంతగానం పోతారా? దానికి ఎక్కువ పడ్డది, ఇప్పుడు మనకు తక్కువ పడ్డది.
బరోబరు ఎక్కువ ఎక్కువ తిను.
అది చూసుకో.
ఏ ఏం ఆయన ముట్టుకోవాలి.
ఏ
ఆగు.
మరి 3 గుడ్లు కుట్టినా 3 గుడ్లు సరి సమానం పోతారా? ఎట్లా పడితే అట్లా పోతారా? అనే ఆమ్లెట్ ఏ రాకుంటే ఎట్లా చెప్పు ఇక. ఏ నీకే ఎక్కువ పడ్డది కాదే నీ అవ్వలు ఒలికిన అయితే తినరాదు ఏమున్నది? అమ్మా ఏమో అయినా కాడికి ఏమున్నది? వేడి చేసినావా ఐస్ సార్? చేయలేదు. చికెన్ తెచ్చుకుందాం అన్నా నేను. ఇలా మొత్తం పప్పుచారుతో పెడితే కదా భోజనం ఇవాళ నాకు. కోడిగుడ్లు తెచ్చే, కోడిగుడ్లు తెస్తే మూడు ఒక్క దిక్కేయాలనా? వేరే వేరే వేయచ్చు కదా. కోడిగుడ్లు వేరే వేరే వేయచ్చు కదా.
చిన్నగా వచ్చింది. అమ్మకే మొత్తం నాకేమెరక. మూడు గుడ్లు అయితే ఒకటి అరే గుడ్డు అంతా పోయిందే వాళ్ళకు. వేసిన దాంట్లో వేరే వేరే ఒక్కొక్క గుడ్డు ఎత్తే అయిపోవు. మూడు ఒక దిక్కు కలుపుతీవి, అది లేపుతీవి. మూడు ఆమ్లెట్లు కాకుండా చేతివి, ఒక్కటే ఆమ్లెట్ పెద్దగా ఎత్తివి. ఇంకా రెండు ఆమ్లెట్ వేద్దామంటే చిన్నగా ఎట్లా చేద్దాం? ఫస్ట్ వేసింది అమ్మకు ఆయన వేస్తుంది. నేను ఇవి వేసినాక ఇవి చూస్తే ఆయన చిన్న చిన్నగా. ఇప్పుడు ఎవరు తింటాడు, ఎట్లా తింటాడు చెప్పు ఇక. ఇగో చిన్నగా అయింది ఇది. చిన్న కోడిగుడ్డు ఇది, చిన్న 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 గుడ్డు. మరి ఫస్ట్ నువ్వు ఎందుకు పోసినావు? నువ్వు పెద్దగా పోసినావు. ఫస్ట్ పోసినప్పుడు మూడంటే మూడు భాగాలు చేసిపోయేద్దా? ఒకటో భాగం, రెండో భాగం, మూడో భాగం చేసిపోయేద్దా? ఒకటో ఆమ్లెట్, రెండోది, మూడో ఆమ్లెట్ మూడు కావద్దా? కోడిగుడ్లు మూడు పోసినప్పుడు మూడు కావద్దా? మూడు కోడిగుడ్లు నేనెందుకు తిన్నా? ఆడ నీకు కొట్టా పుచ్చలు లేవా? పుచ్చలు అబద్ధం అంటే కోడిగుడ్లు మూడు కోడిగుడ్లు పొడిచినప్పుడు మూడు ఆమ్లెట్లు కావాలి. అయినాయా? కాలే. ఒకటి పెద్దగా పెద్దగా వచ్చింది అమ్మకు వాడే, ఇది చిన్నగా వాడే. మంచిగున్నది టేస్ట్. నువ్వు ఏం వేసినావు? ఇది టేస్ట్ మంచిగున్నది. బో కోడిగుడ్డు టేస్ట్ మస్తున్నది ఆమ్లెట్. నువ్వు ఏం వేసినావా? అయితే కానీ కోడిగుడ్లలో మొత్తం టేస్ట్ మంచిగున్నది కానీ కోడిగుడ్లు మొత్తం ఆగని చెప్తుంది. నేను కోడిగుడ్లు పొడిచి ఆమ్లెట్లు వేయమంటే మూడు ఒక దిక్కు ఎత్తివి, ఒక్క దిక్కు పొడిచి అలా పొడిచి ఉప్పు కారం అన్నీ కలుపుతీవి. పోసేటప్పుడేమో మరి మూడు ఆమ్లెట్లకు గాను పోయా దానిలో ఒక్కటే పోతి మళ్ళా, మిగతా రెండు ఆమ్లెట్లు చిన్నగా. గిచ్చోటి కథలు చేస్తావు నువ్వు. కొంచెం అన్న పేరు భయం ఉండద్దా? పిల్ల ఓ పిల్ల ఎటు పోతాను అలిగినవా?
అలిగిన వద్దు దుప్పు అవుతుందా? ఓ వెంకటమ్మ ఇట్లా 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 మంచిది దుప్పు అవుతుంది. రా. ఆ కోడి మంచి ఆమ్లెట్ మంచుకున్నది రుచి. నువ్వు ఏమేసింది అసలు మంచుకున్నది. ఏయ్ అప్పడాలు అప్పడాలు అప్పడాలు. ఇది నేను ఊహించలేదే, ఇది నేను ఊహించలే. ఇంట్లో ఉప్పు ఉన్నది, అందులో ఉప్పు ఉన్నది, ఇంట్లో ఉప్పు ఉన్నది, ఇంట్లో ఉప్పే ఉండే, ఇంట్లో ఉప్పే ఉండే, ఇంట్లో ఉండే ఉప్పే. ఈ నాలుగో ఉప్పు కూడా కొడితే మన శరీరం ఏం కావాలి? అమ్మ రేపు చెయ్యి మళ్ళా, రేపు మళ్ళీ ఒక అరకిలోదే, అరకిలో తెచ్చిపోయి అయిపోయినాయి. ఇప్పుడు ఎండాకాలం ఎండకే మంచిగా అయితే, లేకపోతే మళ్ళా వర్షం ఏమో రేపటి నుంచి వర్షాలు అంటాను మరి. ఆయన నువ్వు అన్నీ కలిపి పెట్టాక ఉన్న వర్షం పడితే కదా. అయితే కానీ 3 కోడి గుడ్లు ఎత్తావు, 3 కలిపి 3 ఆమ్లెట్లు వేయరాదా నీకు? ఒక్క గుడ్డుకి ఎంత పోయాలని తెలియదు అలా ముక్కుట్లా. 3 కోడిగుడ్లు ఒక్కొక్క ఆమ్లెట్ అయ్యేటట్టు 3 అయ్యేటట్టు కోడిగుడ్డుకు ఒకటి పడేటట్టు చేయాలి. గుడ్డున్నర ఒక్కటే ఎత్తివి, మిగతా రెండు అయితలేవే చిన్నగా. నాకు పాపడాలు కథ.